Hi, welcome to SHRI R STUDIOS. ఇప్పుడు మనము జయశంకర్ పబ్లిక్ పార్క్ దగ్గర ఉన్నాం. చిన్నపిల్లలు అయితే చాలా మంది వచ్చి ఆడుకుంటున్నారు. సో summer holidays వచ్చేసాయి కదండి. సో అంటే పేరెంట్స్ తోటి పిల్లల్ని తీసుకొని వచ్చి పార్కులో అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. అసలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అనేది ఒకసారి అయితే చూద్దాం. ఇప్పుడు మనం ఈ చిన్నోడిని అయితే అడుగుదాము. హాయ్, నీ పేరు?
హాయ్ అక్క. విజయ్ కుమార్ అక్క.
ఇప్పుడు summer holidays కదా, ఎందుకు వచ్చే పార్క్కి?
ఆ, ఆడుకోనీకే అక్క.
డైలీ వస్తావా?
ఆ, అక్క.
బాగుంటుందా?
బాగుంటుంది అక్క పార్క్.
ఏమేమి గేమ్స్ ఆడతావు?
వాకింగ్ చేసాక దాని తర్వాత షటిల్స్, క్రికెట్ అట్లా ఆడుతాం.
నువ్వు ఒక్కడు వస్తావా, ఫ్రెండ్స్ ఎవరైనా?
ఫ్రెండ్స్ వస్తారు అక్క డైలీ.
ఫ్రెండ్స్ వస్తారు. సూపర్, మొత్తానికైతే ఎంజాయ్ చేస్తావు.
అవునా అక్క.
Okay, thank you. Hi, నీ పేరేంటి?
hi. Why Advika.
ఏ అద్విక, రోజు వస్తావా పార్క్కి?
ఆ, ఆ.
రోజు ఈవినింగ్ వస్తావా? ఇంట్లో బోర్ కొడుతుంది కదా, కొట్టట్లేదా?
ఉహు.
ఈవినింగ్ టైంలో ఎందుకు వస్తావు మరి?
ఊరికే వస్తా ఆడుకోవటానికి.
ఊరికి వస్తుందంట ఆడుకోవడానికి. బాగుంటుందా? ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఆడుకుంటావు? వన్ అవరా, టూ అవర్సా?
Five to six thirty.
Thank you Advika.
మేము రోజు ప్రతి ఈవినింగ్ వస్తూ ఉంటాము. డ్యూటీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో కొంచెం fresh free peace of mind కోసం ఫ్యామిలీని తీసుకొని వస్తూ ఉంటాము. మా బాబు ఇద్దరిని అంతా తిప్పుతూ ఉంటాము, కొంచెం ఫ్రీగా ఉంటుంది.
ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చాలా మంది పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా చక్కగా ఆడుకుంటున్నారు. ఇక్కడ ఆడుకోవడానికి కూడా చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి ఆడుకోవడానికి. ఇంకొకటి ఏంటంటే పిల్లలు ఈ రోజు సమ్మర్ హాలిడేస్లో అని ఇంట్లోనే ఉంటారు చాలా మంది. సో ఈ సమ్మర్ సమ్మర్లో ఏంటంటే ఇంట్లో ఉండి చిరాకేస్తూ ఉంటుంది, అందులో ఉక్కపోతే ఒకటి, ఇంకా మంచిగా నేచర్ అంత బాగుంటుంది కాబట్టి ఇక్కడికి వస్తారు చాలామంది. సో వచ్చి పిల్లలు ఏంటంటే ఎంత చక్కగా అంటే ఫ్రీగా అవుతారు. ఇంట్లో ఉండి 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 చిరాకేయకుండా బయటకు రాగానే మంచిగా ఆడుకుంటారు, మంచి ఎనర్జీగా ఉంటారు. ఇలా రోజు వస్తారంట పిల్లలు, పిల్లల పేరెంట్స్ని తీసుకొని వచ్చి మంచిగా రోజు ఆడుకుంటారంట. ఆడుకోవడమే కదండి ఇక్కడ అన్నీ ఏంటంటే ఎక్సర్సైజ్ కానీ అన్నీ కానీ వాకింగ్ కానీ అన్నీ చేస్తున్నారు.